నమస్తే, welcome to reflection. నేను మీ Amogh Deshapathi. నా దేశపు దరిద్రం ఏంటంటే, మీరు ఏ దేశానికన్నా ఊర్రబ్బా, అక్కడ మీ దేశపు చరిత్ర చాలా అద్భుతం అంట కదా, మీ పూర్వీకులు చాలా గొప్పోళ్ళు అంట కదా, ఈ ప్రపంచానికి జ్ఞానం అనేది మీ నుండే వచ్చిందంట కదా, మీ పైన కొన్ని వందల ఏళ్ళు దాడులు జరిగినా కూడా మీరు నమ్ముకున్న ధర్మం వల్లనే ఈరోజు ఇట్లా నిలబడగలుగుతున్నారంట కదా అని మీరంటే, వాడు ఏ దేశమోడైనా సరే అసలు అందులో ఎంత నిజం ఉన్నది అనేది కూడా చూడకుండా, సాక్ష్యాలు కావాలి మాకు అని వెతుక్కోకుండా అవును నిజమని గల్లా ఎగరేసి మరీ చెప్తాడు. కానీ ఒక్క నా భారతదేశంలోని వారు మాత్రమే ఇవన్నీ నిజమైనా కూడా మేము నమ్మము, మీరు మీ దేశ సైంటిస్టులు అందరూ కూడా వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్లు, నా దేశానికి అంత సీన్ లేదు, మీరు కాషాయపు ఉగ్రవాదులు కాబట్టే ఈ భారతదేశాన్ని పొగుడుతున్నారు అంటారు. ఇంటి నుండి బయట నుండి ఇట్లా మనపైన అనేక కుట్రలు జరుగుతున్నాయి, ఎంతోమంది ద్వేషాన్ని కూడా చూపుతున్నారు, అయినా కూడా నిలబడగలుగుతున్నది ఎందుకంటే అది మనం చేసుకున్నటువంటి పుణ్యం. అలాగే నా దేశంలో ఉన్న ధర్మ వ్యతిరేకులకి, వాళ్ళ మధ్యలో పడిపోతూ సెక్యులర్ భూతంలో చిక్కుకుపోతున్న నా భారతీయులకి sanatana dharmam యొక్క గొప్పతనాన్ని చెప్పాలనేటటువంటి ఒక ఉద్దేశంతో జరుగుతున్నది Sanatana conclave two point four. కేవలం డప్పు కొట్టుడు మాత్రమే కాదు, వేద ఇతిహాస పురాణాలతో సహా వాస్తవ పరిస్థితులను కూడా చర్చిస్తూ technology, politics, education, media, human life, temple, science ఇలా అనేక అనేక విషయాలని, దానిలో ఉన్నటువంటి భారతీయతని, సనాతనాన్ని ఎందరో గొప్ప గొప్ప నిష్ణాతులతో మనం చర్చించుకోబోతున్నాం. మన సనాతన కాంక్లేవ్ టూ పాయింట్ ఓలో లాస్ట్ ఇయర్ మనం December thirty eighth twenty twenty three రోజు చేసినాము. But twenty twenty four December thirty eighth రోజు చేద్దాం అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఎందుకంటే మీకు తెలుసు మన డిమానిటైజేషన్ అయింది, చాలా చాలా ప్రాబ్లమ్స్ మనం ఎదుర్కొన్నాము. కానీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అనిపిస్తున్నది మాకు. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఫిబ్రవరి రెండవ తారీఖున కేశవ్ మెమోరియల్లో మనం ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేయబోతున్నాం. గ్రౌండ్ లెవెల్లో sanatana dharmam గురించి పనిచేస్తున్నటువంటి వ్యక్తులను కూడా మనం సెలెక్ట్ చేసి లాస్ట్ టైం sanatana awards సత్కరించుకోవడం జరిగింది. ఈసారి కూడా మళ్ళీ మనం చేస్తున్నాం. మనం కావాలి అని చూస్తున్న మార్పు మొదలైంది, మనకు కనబడుతుంది. ఇది ఇంకా పెద్ద ఎత్తున జరగబోతుంది, దాంట్లో నాకు ఎటువంటి సందేహం లేదు. చివరిగా ఒక్క మాట, డిమానిటైజేషన్ అయింది, శాలరీస్ ఇవ్వడమే కష్టంగా ఉంది కదా, ఇప్పుడు ఈ కాంక్లేవ్ ఇంత పెద్ద ఈవెంట్ మీకు అవసరమా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు, అంటున్నారు కూడా. బట్ ఈ సనాతన కాంక్లేవ్ అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఈ సనాతన కాంక్లేవ్ జరపడం ద్వారా రిఫ్లెక్షన్కి వ్యూస్ తెచ్చిపెట్టుడు కోసం కాదు. మనం లాస్ట్ టైం కాంక్లేవ్ చేయడం ద్వారా ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. అండ్ ఎంతోమంది మిస్ అయినామని చెప్పేసి కూడా మనకు మెసేజ్ చేసిర్రు. ఈసారి మిస్ కాకుండా మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా మన కాంక్లేవ్కి రండి. అతిరథ మహారథులు వస్తున్నారు. ప్రతి విషయంలో కూడా వాళ్ళ జీవితాలను పెట్టి మరీ పోరాడుతున్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు, చాలా పెద్ద వాళ్ళు వస్తున్నారు. సో మీరు అందరూ కూడా తప్పకుండా ఆ రోజు రావాల్సిందిగా కోరుతున్నాం. అట్ the same time మీరు మాకు ఆర్థికంగా సపోర్ట్ చేయాలి, ఈ కాంక్లేవ్ని పెద్ద ఎత్తున హిట్ చేయాలి అనుకుంటే PhonePe Google Pay number మనకి ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది, మీకు తెలుసు. చాలాసార్లు మనకు వచ్చింది, కొన్ని మూడు నాలుగు నెలలు కూడా పనిచేయకుండా అయిపోయింది. మన స్కానర్ని మీరు వాడండి. స్కానర్ని at the same time U P I I D కూడా నేను కింద మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. స్కానర్ త్రూ అటు యూపీఐ ఐడి త్రూ మీరు మాకు సపోర్ట్ చేయొచ్చు. అండ్ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు తెలుసు, ఏ సపోర్ట్ లేకుండానే మనం ఎట్లా చేస్తున్నామని. సపోర్ట్ మీ దగ్గర నుంచి సపోర్ట్ ఉంటే మనం ఇంకా చాలా పెద్దగా చేయగలుగుతాం. అండ్ దీనికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ముందుగానే ధన్యవాదాలు. మనం చాలా గట్టిగా ఈసారి సనాతన కాంక్లేవ్ తోటి కొట్టబోతున్నాం. మనం అందరం మన కలవబోతున్నాం, జెండా ఎగరేయబోతున్నాం. జై హింద్, మేరా భారత్ మహాన్.